Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC group 1, group 2, group 3 అదేవిధంగా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి వీడియో క్లాసులు అనేది తీసుకురావడం జరిగింది. ఇవి జస్ట్ ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా TSPSC group 1 కావచ్చు, గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేశాం. సో ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే ఉంటాయి. అప్లోడ్ చేసిన టెస్ట్ను కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. ఒక టెస్ట్ను మీరు అన్లిమిటెడ్ టైమ్స్ రాసుకునేటువంటి ఆప్షన్ అక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది, పూర్తి సిలబస్ కవర్ అవుతుంది. గ్రూప్ 2 వచ్చేసి 299 ఉంది, గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ అయితే ఉంది. ఇక దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ సంబంధించి పీడిఎఫ్ కూడా పర్ మంత్కు 20 రూపీస్ చొప్పున చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్టులు కూడా 149 రూపీస్కి అందిస్తున్నాం. విత్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది. ఫుల్ వీడియో కోర్స్ కూడా దీనికి సంబంధించి రావడం జరుగుతుంది. ఇంకా డైలీ ఫ్రీ టెస్ట్ అనేటువంటిది కూడా మనం టెలిగ్రామ్లో కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు యాప్లో కూడా 2 రూపీస్ తోటి దీన్ని పర్చేజ్ చేయవచ్చు. లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే ఇస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలో గ్రూప్ 4 మెరిట్ జాబితా అని చెప్పేసి మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ నిన్న ఈవినింగ్ కూడా అప్డేట్ అయితే చూసాం. సో ధృవీకరణ పత్రాలన్నీ సిద్ధం చేసుకోవాలి TSPSC అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 4 మెరిట్ జాబితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి 8180 గ్రూప్ 4 పోస్టుల భర్తీ ప్రక్రియలో కీలకమైనటువంటి ధృవీకరణ పత్రాల పరిశీలన త్వరలో ప్రారంభం కానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి 9న మనకు జనరల్ ర్యాంకుల జాబితాలను అయితే TSPSC ప్రకటించడం జరిగింది. త్వరలోనే ధృవీకరణ పత్రాల పరిశీలనకు 1:3 నిష్పత్తిలో దివ్యాంగుల కేటగిరీలో అయితే 1:5 మెరిట్ జాబితాలను ప్రకటిస్తామని వెల్లడించింది. సో ఈ మేరకు TSPSC కార్యదర్శి నవీన్ నికోలస్ శుక్రవారం పత్రికా ప్రకటన అయితే విడుదల చేశారు. సో పరిశీలనల కోసం అవసరమైనటువంటి పత్రాలని సిద్ధం చేసుకోవాలని అభ్యర్థులకు సూచించారు. సో కుల ధృవీకరణ, అదేవిధంగా బీసీ నాన్ క్రిమిలేయర్ కావచ్చు, దివ్యాంగ ధృవీకరణ పత్రాలు 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు స్టడీ నివాస ధృవీకరణ పత్రం, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు 2021-22 ఏడాదికి ఈడబ్ల్యూఎస్ ధృవీకరణ పత్రాలతో పాటు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చూడండి, నిన్న నన్ను చాలామంది ఈ డౌట్ అడగడం జరిగింది. సో మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎప్పటిది ఉండాలని చెప్పేసి ఇక్కడైతే మనకు 2021-22 ఏడాదికి సంబంధించి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు ఈ పేపర్లో. నిన్న మనకు ఇది ఏఈ ఎగ్జామ్కి సంబంధించి కూడా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. దాంట్లో కూడా సేమ్ మనకి ఇదే రకంగా 2021-22 ఏడాదికి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే అడిగారు. ఇక్కడ కూడా అదే మెన్షన్ చేశారు. దాంతోపాటు అవసరమైనటువంటి పత్రాలని దగ్గర ఉంచుకోవాలన్నారు. సో ధృవీకరణ పత్రాల పరిశీలన సమయంలో వాటికి సంబంధించి మనకు ఇక్కడ తప్పనిసరి పత్రాలన్నీ సమర్పించవలసి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అభ్యర్థులకు అదనపు గడువు ఇవ్వబోమని స్పష్టం చేశారు. సో ఎక్స్ట్రా టైం అయితే ఇవ్వరంట. సో మీకు ఎవరైతే మంచి మార్క్స్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటారో 1:3లో మేము సెలెక్ట్ అవుతాం అనుకుంటున్న అభ్యర్థులు కంపల్సరీ మీ సర్టిఫికేట్స్ అన్ని దగ్గర పెట్టుకోండి. సో తర్వాత వీళ్ళు ఎక్స్ట్రా టైం ఇవ్వరని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర స్థాయిలోన జిల్లా స్థాయిలోన మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ధృవీకరణ పత్రాల పరిశీలన జిల్లా స్థాయిలో చేయాలా లేదంటే రాష్ట్ర స్థాయిలో చేయాలా అనే విషయంపై TSPSC సమాలోచన చేస్తుంది. 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాలో కనీసం 25,000 మందికి పైగా అభ్యర్థులు ఉంటారు. అయితే రాష్ట్ర స్థాయిలో పరిశీలనకు చాలా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అయితే జిల్లా స్థాయిలో పరిశీలన బాధ్యతలు అప్పగిస్తే పొరపాట్లు జరిగితే అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉందని కమిషన్ ఆలోచిస్తుంది. కొంత ఆలస్యమైనా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చూడాలని భావిస్తుంది. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయిలో పరిశీలన చేస్తేనే బాగుంటుందని, అవసరమైనటువంటి సిబ్బందిని ఇతర విభాగాల నుంచి డిప్యుటేషన్పై తీసుకోవాలని అనుకుంటున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మీ అభిప్రాయం కూడా తెలిపేటువంటి ప్రయత్నం చేయండి. వెరిఫికేషన్ అనేది రాష్ట్ర స్థాయిలో ఉంటే బాగుంటుందా, జిల్లా స్థాయిలో ఉంటే బాగుంటుందా అనేది మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కింద తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మనకు ఈ వీక్లో మ్యాక్సిమం మెరిట్ జాబితా వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సేమ్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్ చూడవచ్చు. త్వరలో గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. జనరల్ అభ్యర్థులకు 1:3, PWD అభ్యర్థులకు 1:5లో లిస్ట్ అని చెప్పేసి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ వెలుగు న్యూస్ పేపర్లో కూడా గ్రూప్ 4కి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఇక టెట్కి సంబంధించి కనుక చూసినట్లయితే టెట్ అభ్యర్థులకు ఎన్ని కష్టాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలామందికి ఇతర జిల్లాలో పరీక్ష కేంద్రాలు, ఇది చాలామంది అభ్యర్థులు నాకు కూడా కామెంట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఇది సెంటర్ను ఒక జిల్లా పెట్టుకుంటే మరొక జిల్లాలో సెంటర్స్ వచ్చినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈసారి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసే నిరుద్యోగ అభ్యర్థులనే కాదు, పదోన్నతుల కోసం రాసేటువంటి ఉపాధ్యాయులను కష్టాలు చుట్టుముట్టాయంటే ఇక్కడ చూడవచ్చు. సో దరఖాస్తు రుసుమును ఒకేసారి 400 నుంచి 1000 రూపాయలకు పెంచి అభ్యర్థులపై ఆర్థిక భారం మోపినటువంటి అధికారులు పరీక్షా కేంద్రాల కేటాయింపులోను ఇష్టారాజ్యంగా వ్యవహరించి ముప్పతిప్పలు పెడుతున్నారంటే ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 20 నుంచి మొదలయ్యేటువంటి ఆన్లైన్ పరీక్షలు అభ్యర్థులకు చుక్కలు చూపించనున్నాయి. చాలామందికి కనీసం పక్క జిల్లాలో కాకుండా దూర ప్రాంతాల్లో కేంద్రాలను కేటాయించారు. టెట్కు దాదాపుగా 2,86,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే వారిలో ఈసారి ఉపాధ్యాయులు 48,000 మంది వరకు అయితే ఉన్నారంట. సో పదోన్నతులకు టెట్లో అర్హత సాధించడం తప్పనిసరి అని హైకోర్టు కొద్ది నెలల క్రితం పేర్కొన్నందున టీచర్లు సైతం దరఖాస్తు చేశారు. సో ఇప్పుడు వారికి పరీక్షా కేంద్రాలు దూరం కలవర పెడుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వేల మందికి ఇతర జిల్లాలో అది దూరం ఉన్నటువంటి ప్రాంతాల్లో సెంటర్లు కేటాయించారు. దాంతో బస్ ఛార్జీల భారం పడనుంది. పరీక్షకు ఒక్క నిమిషం ఆలస్యమైన అనుమతించరు. సో ముందు రోజే ఆయా జిల్లాలు చేరుకుంటే వసతి, భోజన ఖర్చులు తప్పవు. సో ఆర్థిక భారం ఎవరు మోయలేని వారు ఆర్థిక భారం ఎవరు మోయాలని వారు ఆందోళన చెందుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. కేవలం పాత 9 జిల్లా కేంద్రాలు సిద్దిపేట, సంగారెడ్డిలోనే పరీక్షలు జరుపుతుండడం వల్ల ఈ కష్టాలు వచ్చాయని చెప్పేసి అభ్యర్థులు వాపోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలా దూరం పడ్డాయి, అంటే సెంటర్స్ వాళ్ళు పెట్టినటువంటి సెంటర్ కాకుండా చాలా దూరంలో సెంటర్స్ వేశారని చెప్పేసి ఇక్కడ టెట్ అభ్యర్థులు ఆందోళన చెందుతున్నట్టు చూడవచ్చు. సో సేమ్ అప్డేట్ ఇక్కడ టెట్ టెన్షన్ అంటూ మరొక న్యూస్ పేపర్ చూడవచ్చు. సొంత జిల్లాలో కాకుండా ఇతర జిల్లాలో సెంటర్లు, దూర ప్రాంతాల్లో కేటాయింపు, విద్యాశాఖ తీరుపై అభ్యర్థులు సీరియస్, వందల కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలంటూ ఆగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఫీజు కూడా 1000 రూపీస్ పెంచడం జరిగింది. సో మళ్ళీ దానికి అనుగుణంగా సొంత జిల్లాలో కాకుండా ఇతర జిల్లాలు చాలా దూరం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ సెంటర్స్ వేయడం వల్ల అభ్యర్థులు చాలా ఆందోళన చెందుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే కొత్తగా 203 ఊర్లలో సర్కారీ ప్రైమరీ స్కూల్ అంటూ చూడవచ్చు. ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతి పంచాయతీలోనూ స్కూల్ ఉండాలన్న సీఎం ఆదేశాలతో అధికారుల కసరత్తు, మూతపడ్డటువంటి స్కూళ్లను రీఓపెన్ చేయించేందుకు సర్కార్ చర్యలు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో కొత్తగా మనకు 203 ఊర్లలో ఈ సర్కారీ ప్రైమరీ స్కూళ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది ఈ విద్యా సంవత్సరం నుంచే అమల్లోకి తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అత్యధికంగా మనకు నల్గొండలో ఎక్కువ స్కూల్స్ అనేది దాదాపు 24 కొత్త స్కూల్స్ రాబోతున్నట్లు కూడా దీనిలో మెన్షన్ చేశారు. దాని తర్వాత కరీంనగర్, యాదాద్రి, భువనగిరి జిల్లాలో కూడా 21 చొప్పున, వరంగల్లో 16 చొప్పున కొత్త స్కూల్స్ను ప్రారంభించబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిగ్రీతో డిఫెన్స్ ఆఫీసర్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ గురించి అది చూడవచ్చు. ఆల్రెడీ మనం ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి చూసాం. మొత్తం టోటల్గా మనకు 459 వేకెన్సీకి సంబంధించి మనకు ఇండియన్ మిలిటరీ అకాడమీ డెహ్రాడూన్, దీనిలో ఉన్నటువంటి దానిలో మనకు డెహ్రాడూన్లో 100 పోస్టులు, ఇండియన్ నేవల్ అకాడమీ సంబంధించి 32 ఉన్నాయి. అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ అకాడమీకి సంబంధించి మనకు హైదరాబాద్ సెంటర్లో 32, ఇట్లా వివిధ రకాల వేకెన్సీ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. టోటల్గా మనకు 459 వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. వీటికి సంబంధించి డిగ్రీ అర్హతతోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లు అయితే ఉంటాయి. ఇక్కడ రాత పరీక్ష చూసినట్లయితే సబ్జెక్టు ఇంగ్లీషు, జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా maths and officers training academy పరీక్ష వచ్చేసి చూసినట్లయితే ఇంగ్లీష్ జనరల్ నాలెడ్జ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే మన స్టేట్ లెవెల్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి ముఖ్యంగా కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఉద్యోగాలు, చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది. ప్రభుత్వ పర్మనెంట్ జాబ్స్ ఇవి. వీటి యొక్క ప్యాటర్న్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వెలుగు న్యూస్ పేపర్లో ఈరోజు దీనికి సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించినట్లయితే ఇక్కడ ప్రపంచ భూగోళానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించి కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అదేవిధంగా ఎకానమీకి సంబంధించి కూడా ఇక్కడ మనం ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో వీటికి సంబంధించి ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు రివిజన్లో భాగంగా ఇవి చాలా యూస్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫేర్స్ కలిపి గత 4 to 5 years నుంచి మనం ఈ ఎపిసోడ్ అయితే అందిస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ అయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. ఇక్కడ చూసినట్లయితే పర్యావరణవేత్తలకు బ్లూ రెసిడెన్సీ వీసా అంటే ఇక్కడ చూడవచ్చు. 10 ఏళ్ల కాలానికి జారీ చేయనున్నటువంటి UAE అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే పర్యావరణ పరిరక్షణకు అవిరళ కృషి చేసినటువంటి వ్యక్తులకు 10 ఏళ్ల బ్లూ రెసిడెన్సీ వీసాను మంజూరు చేయనున్నట్లు మనకు UAE ప్రకటించడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఏ కలర్ వీసా అనేది ఇంపార్టెంట్. ఇక్కడ బ్లూ రెసిడెన్సీ వీసా ఏ దేశం, సో UAE అని గుర్తుంచుకోండి. సో పర్యావరణవేత్తలకు 10 సంవత్సరాల కాలానికి వీళ్ళు జారీ చేయనున్నారట. సో దుబాయ్ ప్రధాని షేక్ మహమ్మద్ బిన్ రషీద్ ఈ నెల 15న ఈ విషయాన్ని ఎక్స్ ద్వారా వెల్లడించడం జరిగింది. రీసెంట్గా అక్కడ ఉన్నటువంటి క్యాబినెట్ ఆమోదం కూడా పొందడం జరిగింది. సో మన ఆర్థిక వ్యవస్థ పర్యావరణ సమతుల్యతతో ముడిపడి ఉందని, ఈ విషయంలో మన పయనం స్పష్టంగా స్థిరంగా ఉంది అని చెప్పేసి ఎక్స్లో అతను పోస్ట్ చేయడం జరిగిందనమాట. మోస్ట్ ఇంపార్టెంట్, నేరుగా అడుగుతాడు, పర్యావరణవేత్తలకు బ్లూ రెసిడెన్సీ వీసా ఇటీవల ఏ దేశం ప్రకటించింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. UAE అని చెప్పేసి గుర్తుంచుకోండి, 10 years కాలానికి. కానీ నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చేసినట్లయితే జాతీయ స్థాయిలో తెలంగాణకు మరో రికార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. నిర్దేశిత పని దినాల కంటే అదనంగా కల్పించిన ఘనత 2.25 కోట్ల పని దినాలు కల్పించాల్సి ఉండగా 3.29 కోట్ల పని దినాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. నేను ఈ ఆర్టికల్ మొన్న నేను వేటు న్యూస్లో వచ్చింది, అది ఆల్రెడీ మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా. జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం మరో రికార్డు నెలకొల్పింది. జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా కూలీలకు నిర్దేశించినటువంటి లక్ష్యానికి మించి పని దినాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్రంలోనే, సో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే రెండో స్థానాన్ని దక్కించుకుంది. సో చాలా ఇంపార్టెంట్ ఉపాధి హామీ పథకం సంబంధించి. ఉపాధి హామీ పథకం అనేది ఎప్పుడు ప్రారంభించారు అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు ప్రధానమంత్రి ఎవరు అనేది కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ విభాగంలో మనకు ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. సో ఇది కూడా ఇంపార్టెంట్. మనకు ఏపీ ఫస్ట్ ప్లేస్లో ఉండగా తెలంగాణ సెకండ్ ప్లేస్లో అయితే ఉంది. అయితే యాక్చువల్గా 2.25 కోట్ల పని దినాలు కల్పించాల్సి ఉండగా తెలంగాణ 3.29 కోట్ల పని దినాలను కల్పించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు లాస్ట్ 2023-24కి సంబంధించినటువంటి రిపోర్ట్ అనమాట. ఇది ఫస్ట్ సెకండ్ ప్లేస్లోనే గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకు థర్డ్ ప్లేస్లో చూసినట్లయితే ఛత్తీస్గఢ్, ఫోర్త్ ప్లేస్లో రాజస్థాన్, తర్వాత బీహార్ రాష్ట్రాలు ఉన్నట్లుగా మనకు కేంద్రం ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ప్లేసెస్ గుర్తుంచుకోండి. తెలంగాణ సెకండ్ ప్లేస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి ఏపీ కూడా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు పలమనేరు అడవుల్లో అరుదైనటువంటి గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడో 2 శతాబ్దాల క్రితం కనుమరుగైనటువంటి ఓ అరుదైనటువంటి జాతి కప్పను పరిశోధకులు తాజాగా గుర్తించారు. సో శ్రీలంక గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్గా పిలిచేటువంటి ఈ కప్ప చిత్తూరు జిల్లాలో, మనం గుర్తుంచుకోండి ఏ డిస్టిక్ అనేది ఇంపార్టెంట్, చిత్తూరు జిల్లా పలమనేరు కౌండిన్య అటవీ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి దాంట్లో దీన్ని గుర్తించారంట.
So geological survey of India, Andhra Pradesh biodiversity బోర్డుకు చెందినటువంటి పరిశోధకులు దీన్ని గుర్తించారు. శ్రీలంకలో ఎక్కువ కనిపించేటువంటి ఈ కప్ప వీప్ పైన బంగారు వర్ణం పూత కలిగి ఉంటుందట. సో ఎక్కువ భాగం నలుపు రంగుతో ఉంటుంది. సో భారత ఉపఖండంలో ఇప్పటివరకు 19 రకాల ఈ గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాక్స్ను గుర్తించారని పరిశోధకులు తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఎక్కడ గుర్తించారనేది ఇంపార్టెంట్. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పలమనేరు కౌండిన్య అటవీ ప్రాంతంలో దీన్ని గుర్తించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇది ఒక అరుదైనటువంటి కప్ప జాతి, నేరుగా మనకు వీటికి సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే అర్జునలో రొనాల్డో నెంబర్ 1 అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఫోర్బ్స్ అత్యధికంగా ఆర్జిస్తున్నటువంటి క్రీడాకారుల జాబితాలో పోర్చుగల్ ఫుట్బాల్ స్టార్ ప్లేయర్ అయినటువంటి క్రిస్టియానో రొనాల్డో అగ్రస్థానంలో నిలవడం జరిగింది. సో గత 12 నెలల కాల వ్యవధిలో అత్యధికంగా ఆదాయాన్ని పొందుతున్నటువంటి వారిలో ఇతను నెంబర్ 1 స్థానాన్ని అయితే పొందడం జరిగింది. 21,000 కోట్లతోటి అతడు నెంబర్ 1 ర్యాంక్ సాధించినట్లుగా చూడవచ్చు. సో ఇట్లా ఇతను ఈ ఫోర్బ్స్ జాబితాలో అగ్రస్థానాన్ని దక్కించుకోవడం ఇది ఇతని కెరియర్లో నాలుగోసారి అంట. ఇది కూడా గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత మనకు జాన్ రహామ్ స్పెయిన్కి సంబంధించిన పర్సన్ సెకండ్, మనకు అర్జెంటీనా స్టార్ ప్లేయర్ అయినటువంటి లియోనెల్ మెస్సీ అనేటువంటి పర్సన్ థర్డ్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఓకేనా. ఇక అర్జెంటీనా ఇతను కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు, మూడో స్థానంలో కొనసాగుతుంది. సారీ, మనకు లియోనెల్ మెస్సీ థర్డ్ ప్లేస్లో ఉన్నారు, సెకండ్ వచ్చేసి ఈ జాన్ రహమ్, ఫస్ట్ ప్లేస్ వచ్చేసి మనకు రొనాల్డో ఉన్నాడు. సో ఈ వరుస స్థానాల్లో మీరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి, నేరుగా అడుగుతారు. ఫోర్బ్స్ జాబితాకు సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు అయితే క్వశ్చన్స్ అడిగాడు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఆగ్నేయాసియాలో రక్తపోటు బాధితులు 29.4 కోట్ల మంది WHO అని చెప్పేసి ఇక్కడ WHO ఇచ్చినట్టు ఒక నివేదికను చూడవచ్చు. సో మనకు అధిక రక్తపోటు కారణంగా గుండెపోటు కావచ్చు, పక్షవాతం, క్యాన్సర్ల లాంటి సంక్రమికేతర వ్యాధులతో పాటు మరణం, వైకల్యం సంభవించేటువంటి ముప్పు ఎక్కువగా ఉందని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. అది ముఖ్యంగా ఆగ్నేయ ఆసియా రీజన్లో ఇది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నివేదికలో పేర్కొంది. సో దాదాపుగా 29.4 కోట్లకు పైగా ప్రజలు రక్తపోటుతో బాధపడుతున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రపంచ రక్తపోటు దినోత్సవం నిన్న మనకు కండక్ట్ చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా మనకు శుక్రవారం సో దీనికి సంబంధించిన నివేదిక రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ఇక్కడ ఒక థీమ్ కూడా ఇచ్చారు. సో మీ రక్తపోటును ఖచ్చితత్వంతో తెలుసుకోండి, దానిని నియంత్రించి ఎక్కువ కాలం జీవించండి అనే థీమ్తో ఈ ఏడాది WHO సూచించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. నిన్నటి రోజు మనకు ఈ డే ప్రపంచ రక్తపోటు దినోత్సవం అండ్ దాని యొక్క థీమ్ అండ్ అదేం తెలిపింది ఇప్పుడు ఆ నివేదికలు అంటే మనకు ముఖ్యంగా ఆగ్నేయ ఆసియాలో దీనికి సంబంధించిన బాధితులు ఎక్కువ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దాదాపుగా 29.4 కోట్ల మంది ఆగ్నేయ ఆసియాలో ఈ రక్తపోటు బాధితులు ఉన్నట్లుగా నివేదిక తెలుపుతుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే 2050 నాటికి పెరగనున్నటువంటి ఆయురార్థం అంటే ఇక్కడ చూడవచ్చు. లాన్సెట్ అధ్యయనం వెల్లడి. ప్రపంచవ్యాప్తంగా 2022 నుంచి 2050 మధ్య కనుక మనం చూసినట్లయితే సో పురుషుల్లో ఈ ఆయురార్థం అనేది 5 సంవత్సరాలు, మహిళల్లో 4 సంవత్సరాలు పెరుగుతుందని చెప్పేసి మనకు ఈ లాన్సెట్ జర్నల్ ప్రచురించినటువంటి ఒక అధ్యయనంలో మనకు తెలపడం జరిగింది. సో ఆయురార్థం తక్కువ ఉన్నటువంటి దేశాల్లో ఈ పెరుగుదల ఎక్కువ ఉంటుందంట. తద్వారా మొత్తం ఆయురార్థం పెరగడానికి దోహదపడుతుందని చెప్పేసి పరిశోధకులు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇట్లా మనం చూసుకుంటే 2022లో 64.8 ఉండగా 2050 నాటికి ఇది 67.4 సంవత్సరాలకు చేరుతుందంట. సో ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా మనం ఆరోగ్యంగా జీవించేటువంటి ఆయురార్థం యొక్క సగటు చూసుకుంటే 2.6 సంవత్సరాలు పెరుగుతుందట వరల్డ్ వైడ్గా అన్ని దేశాలు చూసుకుంటే. సో మనం వ్యక్తుల పరంగా చూసుకుంటే ఇక్కడ 67.4 సంవత్సరాలు అనేటువంటిది 64.8 ఉండగా అది 67.4 అవుతుందట. ఈ అధ్యయనం ప్రకారం మనకు 2050 నాటికి భారత్లో కనుక చూసినట్లయితే ఇక్కడ పురుషులు వచ్చేసి 75, మహిళలు వచ్చేసి 80 ఏళ్ళు ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. భారత్లో ఆరోగ్యంగా జీవించేటువంటి ఆయురార్థం పురుషుల మహిళల్లో 65 ఏళ్ల కంటే ఎక్కువగా ఉంటుందంటూ ఈ అధ్యయనం చెప్పినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది. మన ఇండియాకి సంబంధించి గుర్తుంచుకోండి ఏ రకంగా చెప్తుంది అనేది, ఓవరాల్గా ప్రపంచానికి సంబంధించి ఎట్లా ఉందనేది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే దేశానికి ముప్పుగా భూతాపం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కర్బన ఉద్గారాలు సున్నాకు తగ్గించాలి, climate change in the Indian mind 2023 నివేదిక వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారతదేశానికి భూతాపం, గ్లోబల్ వార్మింగ్ అతిపెద్ద ముప్పుగా పరిణమిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జనాభాలో 90% పైగా ప్రజలు ఆందోళన చెందుతున్నట్లు అంతర్జాతీయ సర్వేలో వెల్లడైంది. సో మనకు ఉష్ణతాపం కావచ్చు, వరదలు, ఇంకా కరువు, వడగాల్పులు, తీవ్ర నీటి కొరత, కాలుష్యం అండ్ జంతువులకు రోగాలు, అతివృష్టి, అనావృష్టి సంభవిస్తుందని ఈ సర్వేలో తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం 2070 నాటికి కర్బన ఉద్గారాలను సున్నాకు తేవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మన ప్రీవియస్లో బిట్టు కూడా అడిగింది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో, గుర్తుంచుకోండి. 2070 నాటికి కర్బన ఉద్గారాలను సున్నాకు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందనమాట. సో ఆ దిశగా మనకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు మనకు ఈ climate change in the Indian mind 2023 నివేదిక అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. దీనిలో మనకు ముఖ్యమైన అంశాలు చూసినట్టయితే మానవ తప్పిదాలే భూతాపానికి కారణమని 52% మంది భావిస్తుంటే 38% మంది పర్యావరణంలో వచ్చేటువంటి సహజ మార్పులు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక బొగ్గు ఆధారిత ప్లాంట్పై నిషేధం ఉన్న వాటిని మూసివేసి వాటి స్థానంలో సౌర అదేవిధంగా పవన విద్యుత్ ప్లాంట్ నెలకొల్పేందుకు 84% మంది సానుకూలత వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనం కర్బన ఉద్గారాలు తగ్గించాలంటే సో ఇటువంటి చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఈ పర్సంటేజెస్ కూడా గుర్తుంచుకుంటే ప్రయత్నం చేయండి. ఇకపై తప్పనిసరిగా టీజీ అని రాయాలి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. సో మనకు రాష్ట్రం అన్ని ప్రభుత్వ శాఖలు కావచ్చు, సంస్థలు, స్వతంత్ర సంస్థలు, ఇక తెలంగాణ సంక్షిప్త ప్రధాని తప్పనిసరిగా టీఎస్కు బదులుగా టీజీ అని రాయాలని చెప్పేసి నిన్న ఆదేశాలు జారీ చేస్తూ మనకు శాంతికుమార్ గారు ఒక ఇది ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో ఇక్కడ నుంచి టీజీ అని రాయాలని చెప్పేసి దానిలో మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ విషయం అయితే బ్లూంబర్గ్ గ్లోబల్ సూపర్ రిచ్ క్లబ్లో భారతీయ కుబేరులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో వరల్డ్ సూపర్ రిచ్లో 15 మంది జాబితాలో ముఖేష్ అదేవిధంగా అదాని అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు అంటే బిలీనియర్స్ సంబంధించి టాప్ 15 అయితే తీయడం అంటే 100 బిలియన్ డాలర్లకు పైగా సంపద ఉన్నటువంటి వారి యొక్క లిస్టును మనకు ఈ బ్లూంబర్గ్ అనేటువంటి సంస్థ రిలీజ్ చేసింది. దానిలో మన భారతదేశం ఓవరాల్గా ప్రపంచంలో 15 మంది ఉన్నారంట. సో ఇట్లా ఈ జాబితాలో ఇంతమంది చేరడం కూడా ఇదే తొలిసారి. సో ఈ జాబితాలో మన భారత్ నుంచి కనుక చూసినట్టయితే ముఖేష్ అంబానీ అదేవిధంగా గౌతమ్ అదాని వీళ్ళిద్దరు ఉండడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, మన భారతదేశం నుంచి ఎవరున్నారో ఇంపార్టెంట్. మొత్తం 15 మంది. అయితే దీనిలో ఉన్నటువంటి ఏకైక మహిళ కూడా గుర్తుంచుకోండి. సో ఈ జాబితాలో తొలి మహిళ అంటూ చూడవచ్చు. 100 బిలియన్ డాలర్ల జాబితాలో చోటు దక్కించుకున్నటువంటి తొలి మహిళగా మనకు ఫ్రాంకోయిస్ బెటన్ కోర్ట్ అనేటువంటి మహిళ నిలిచినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది కొంచెం బ్లర్ అవుతుంది. సో ఇవి దీనికి సంబంధించి నేను వీలైతే దీన్ని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది. సో వీడియో చూసిన ప్రతి ఒక్క లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్కి మనం చాలా క్వాలిటీ కంటెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.